నమస్తే, welcome to dot news. స్టేట్లో ఏ పార్టీ అధికారంలోకి రావాలన్నా డిసైడ్ చేసేది ఉభయ గోదావరి జిల్లాలే. రెండు వేల పద్నాలుగులో అక్కడ ఫ్యాన్ గాలి బీభత్సంగా వీచింది. ఈసారి మాత్రం కూటమి కుమ్మేస్తుందంటున్నారు. ఒక దశలో కూటమి హవా కనిపించినా మళ్ళీ ఇప్పుడు జగన్నాథ రథచక్రాలే దున్నేస్తున్నాయని వినిపిస్తోంది. హాయ్, గాలి మారుతోందండి అంటున్నారు. ఈస్ట్ వెస్ట్లో కూడా లెక్కలు మారుతున్నాయట. జగన్కు మైలేజ్ పెరుగుతోందట. ఉభయ గోదావరి జిల్లా వాసులు కూడా మళ్ళీ జగన్కే జై కొడుతున్నారట. ఎందుకో తెలుసా? గోదావరోళ్ల అభిమానం మామూలుగా ఉండదు. పండగైనా పబ్బమైనా వెటకారమైన రాజకీయమైన అదో డిఫరెంట్ కల్చర్. ఆనందం వచ్చినా ఆక్రోశం వచ్చినా అంతే, ఇమ్మీడియట్ ఎఫెక్ట్ ఉంటుంది. మంచి మనసున్నోళ్ళు కడుపులో ఏదీ పెట్టుకోరు. రెండు వేల పద్నాలుగులో జై jagan అన్న గోదావరి వాసులు మధ్యలో కూటమి నేతల కల్లబొల్లి మాటలు విని కాస్త అటూ ఇటుగా ఊగారు. ఈలోగా పవన్ కళ్యాణ్ నిలకడలేని తనం చూసి అబ్బే ఈ మాత్రానికే ఇంత హడావిడా అంటూ మనసులు మార్చుకున్నారట. పవన్ను నమ్మితే కుక్కతోక పట్టుకుని గోదావరి ఈదినట్లేనని మాట ఇస్తే మడమ తిప్పని నేతే బెటర్ అనుకుంటున్నారా? అందుకే ఈసారి గోదావరోళ్ల అభిమానం ఉప్పొంగింది. మేమంతా సిద్ధం అంటూ బస్సు యాత్ర కోసం అభిమానులు వచ్చారు. jagan కోసం మేము సిద్ధమంటూ నీరాజనం పలుకుతున్నారు. భారీ సంఖ్యలో వచ్చిన వైఎస్ఆర్సీపీ అభిమానులు ప్రజలకు అభివాదం చేసుకుంటూ ముఖ్యమంత్రి ys jagan ముందుకు సాగుతున్నారు. గోదావరి పోటెత్తింది. అవును, అభిమాన సంద్రం ఉరకలేసింది. మేమంతా సిద్ధం పేరిట ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నిర్వహిస్తున్న బస్సు యాత్ర నిడమర్రు గణపవరం మీదుగా వస్తున్నప్పుడు జనసంద్రం కనిపించింది. నిడమర్రులో ముఖ్యమంత్రి వైఎస్ జగన్ను చూసేందుకు చుట్టూ ఉన్న పల్లెలన్నీ కదిలొచ్చాయి. బస్సు యాత్రకు శాంతం అడుగడుగునా అక్కచెల్లెమ్మల నీరాజనాలు పట్టారు. మేమంతా సిద్ధమంటూ వెంట నడిచారు. తన కోసం వేచి చూస్తున్న అక్క చెల్లెమ్మలను, అవ్వ తాతలను బస్సు దిగి స్వయంగా పలకరించారు ముఖ్యమంత్రి ys jagan. ఈ బస్సు యాత్ర ప్రతిపక్షాల కట్టుకథలను ఒక దాటినా కొట్టేసినట్టయింది. ఇన్నాళ్ళు గోదావరిలో మా గాలి వీసే అవకాశం ఉందంటూ చెప్పుకొచ్చిన మాటలన్నీ భ్రమలేనని బయటపడ్డాయి. గోదావరి ప్రేమ చల్లగా ఫ్యాన్ గాలిలా వీస్తోందని పక్కాగా తెలిసిపోయింది. cm ys jagan bus యాత్రకు సంఘీభావంగా గణపవరంలో ప్రజాసమూహం పోటెత్తింది. రోడ్డుకిరువైపులా బారులు తీరని జనం సీఎం జగన్ను కలిసేందుకు పోటీ పడ్డారు. మండుటెండలు, పెరిగిన ఉష్ణోగ్రతలను లెక్క చేయకుండా తన కోసం వచ్చిన ప్రజల కోసం బస్సు పైకి ఎక్కి అభివాదం చేశారు cm jagan.
రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో టీడీపీ కూటమికి పట్టం కట్టిన గోదావరి ప్రజలు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో jagan పార్టీకి ఏకపక్ష విజయాన్ని అందించారు. ప్రస్తుతం కూటమి ఈ రెండు జిల్లాలపై చాలానే ఆశలు పెట్టుకుంది. పవన్ కళ్యాణ్ అండతో మెజార్టీ సీట్లలో విజయం సాధించవచ్చని టీడీపీ అధినేత చంద్రబాబు లెక్కలు వేసుకుంటున్నారు. అయితే వాస్తవ పరిస్థితి దీనికి విరుద్ధంగా ఉన్నట్టు కనిపిస్తోంది. cm jagan Godavari జిల్లాలపై స్పెషల్ ఫోకస్ పెట్టారు. రెండు జిల్లాల్లోని అన్ని నియోజకవర్గాల్లో సంక్షేమ పథకాల పంపిణీ, ఇతర పథకాలతో పాటు పలు అంశాలపై ఆయన ఆరా తీసి ఎమ్మెల్యేలతో ఇంటింటా ప్రచారం చేస్తూ, తాను బస్సు యాత్ర చేస్తూ ఓటర్లకు వాస్తవ పరిస్థితిని తెలియజేస్తున్నారు. ముద్రగడను చేర్చుకొని కాపు వర్గాన్ని తన ఖాతాలో వేసుకొని జనసేన అభ్యర్థుల ఇక్కట్లను తనకు అనుకూలంగా మలుచుకొని ధీరోదాత్తుడిగా ఎన్నికల కురుక్షేత్రంలోకి దూకారు. జనసేన టీడీపీకి సైతం ఒకేసారి చెక్ పెట్టడానికి వ్యూహం రచిస్తున్నారు. బస్సు యాత్ర ద్వారా ప్రజలకు మరోసారి దగ్గరై తన మనసులో మాటను నేరుగా వారితోనే పంచుకుంటున్నారు. ఉభయ గోదావరి జిల్లా వాసులపై తనకున్న అభిమానాన్ని తెలియజేస్తున్నారు. అందుకే సీన్ మారింది. మూడు నెలల కిందట ఉన్న పరిస్థితికి ప్రస్తుతానికి చాలా తేడా ఉంది. ఉభయ గోదావరి జిల్లాల్లో కూడా jagan హవానే కనిపిస్తోంది. మరి రాబో ఎన్నికల్లో jagan ఎదుర్కోవడానికి రాజకీయ ప్రత్యర్థులు ఎలాంటి ప్రణాళికలతో ముందుకు వస్తారో చూడాలి.
Please subscribe dot news.